శ్రావణం మెగా సేల్ మీ సిఎంఆర్ లెగసీ ఆఫ్ జ్యువెలరీలో విఏలో ఫిఫ్టీ పర్సెంట్ వరకు తగ్గింపు. వివరాలకు సంప్రదించండి.
నమస్కారం, సుమన్ టీవీకి స్వాగతం. నేను మానస. శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామి వారి ఉపాసకులు, కాలజ్ఞాన ప్రవచనకర్త, ప్రాచీన ప్రశ్నాశాస్త్ర సంఖ్యాశాస్త్ర నిపుణులు బ్రహ్మశ్రీ కృష్ణమాచార్య గురుగారు సిద్ధంగా ఉన్నారు. వారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం అండి.
జై వీరబ్రహ్మ జై గోవిందమాంబ జై. నమస్కారం.
గురుగారు, మీనరాశి వాళ్ళకి ఈ ఆగస్టు మాసంలో ఎలాంటి ఫలితాలు కనిపిస్తున్నాయి? ఎలాంటి విషయాల్లో వీళ్ళు జాగ్రత్తగా ఉండాలి? వీరి మాస ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో తెలియజేయండి.
శివాయ బ్రహ్మణే నమ. వీరబ్రహ్మేంద్ర స్వామినే నమో నమ. జై వీరబ్రహ్మ జై గోవిందమాంబ జై. వచ్చినటువంటి ఫలితం దేవగురువు అయినటువంటి బృహస్పతికి సంబంధించినటువంటిది. ప్రత్యేకించి మీ యొక్క జన్మరాశిలో శని భగవానుడి యొక్క సంచారం జరుగుతోంది. చతుర్థ స్థానంలో దేవగురువు అయినటువంటి బృహస్పతి ఉన్నాడు. ఇంటా బయట మానసికమైనటువంటి ఒత్తిడిని సమన్వయం చేసుకోగలిగితే అనుకూలవంతమైనటువంటి ఫలితాన్ని మీరు తప్పకుండా పొందేటువంటి అవకాశం కనిపిస్తోంది. మీనరాశి జాతకుల యొక్క జీవన గమనంలో ఈ ఆగస్టు మాసంలో కొన్ని ముఖ్యమైనటువంటి సంఘటనలు జరుగుతూ ఉంటాయి. వ్యాపార సంబంధమైనటువంటి అంశాలు, ఉద్యోగ సంబంధమైనటువంటి స్థితిగతుల్లో మాత్రం కొంత మార్పు ఉంది. వ్యాపారాన్ని విస్తరించడానికి ఇది సరైనటువంటి సమయం కాదు. వ్యాపారంలో కొన్ని ఆటంకాల్ని, ఒడిదుడుకుల్ని ఎదుర్కొనేటువంటి అవకాశం మాత్రం కనపడుతూ ఉంటుంది. కానీ వృత్తి ఉద్యోగ రంగంలో ఉన్న వాళ్లకు మాత్రం అద్వితీయమైనటువంటి ఫలితాలు ఉన్నాయి. పై అధికారుల యొక్క మన్ననలు పొందడంతో పాటు ఉద్యోగంలో మీ యొక్క స్థాయిని పెంచుకునేటువంటి అవకాశం కూడా కనపడుతూ ఉంటుంది. ఆర్థికపరమైనటువంటి అంశాలు బాగున్నాయి. ధనం అనుకూలవంతమైనటువంటి పరిస్థితుల్లో ఆఖరి నిమిషంలోనైనా మీ దగ్గరకు వస్తుంది. ధనాన్ని విశేషంగా ఖర్చు పెట్టగలుగుతారు. నిల్వ చేయాలన్నటువంటి ఆలోచనతో ఉన్నటువంటి మీకు ఆర్థికపరమైనటువంటి అంశాలు మీకు బాగా కలిసి వచ్చేటువంటి అవకాశం ఉంది. కొన్ని విషయాల్లో స్థిర చరాస్తులు, నగదుకు సంబంధించినటువంటి అంశాలు, బంగారు ఆభరణాలకు సంబంధించినటువంటి స్థితిగతుల్లో తాకట్టు పెట్టినటువంటివి, రుణ సంబంధమైనటువంటివి, బ్యాంకు లావాదేవీలకు సంబంధించినటువంటి రుణాలన్నీ కూడా తప్పనిసరిగా తీర్చివేయగలుగుతారు. అయితే వైవాహిక జీవితంలో మాత్రం కొంతమంది వ్యక్తుల వల్ల వివాహ జీవితంలో అపోహలు, అపార్థాలు, అపనిందలు కలిగేటువంటి అవకాశం ఉంది. కొన్ని పరిస్థితుల నేపథ్యంలో వేగవంతమైనటువంటి నిర్ణయాలు తీసుకునేటువంటి మీకు జీవిత భాగస్వామి కావచ్చు, కుటుంబానికి కావచ్చు, సమయం ఇవ్వకపోవటం వల్ల కానీ, మూడవ వ్యక్తి యొక్క ప్రమేయం వల్ల వాళ్ళు చెప్పేటువంటి విషయాలు వాస్తవం అనుకోవటం వల్ల కానీ, ఒక ముఖ్యమైనటువంటి అపోహని, అపార్థని, అపనిందని మీరు పొందేటువంటి అవకాశం ఉంది. కాబట్టి ఏవైనా ఇబ్బందులు, సమస్యలు వస్తూ ఉన్నటువంటి సందర్భంలో కుటుంబ సభ్యులతో కానీ జీవిత భాగస్వామితో కానీ ముఖ్యమైనటువంటి అంశాలు చర్చించేటువంటి ప్రయత్నం తప్పకుండా చేయండి. రహస్యమైనటువంటి వ్యక్తులు అవ్వచ్చు, రహస్యమైనటువంటి మిత్రులు అవ్వచ్చు, కొన్ని సంభాషణలు ఇబ్బంది కలుగజేసేటువంటి అవకాశం కూడా లేకపోలేదు. అలాగే ఆరోగ్యపరమైనటువంటి అంశాల్లో దీర్ఘకాలికంగా ఉన్నటువంటి కొన్ని ఆరోగ్య సమస్యలు మిమ్మల్ని ఇబ్బంది పెట్టేటువంటి అవకాశం ఉంది. కాళ్లకు సంబంధించిన, ఎముకలు కండరాలకు సంబంధించినవి, తలకు సంబంధించినటువంటి వివిధ ఆరోగ్యపరమైనటువంటి అంశాల్లో మీకు ఇబ్బందులు కలిగేటువంటి అవకాశం ఉంది. సంతానపరమైనటువంటి అంశాలకు సంబంధించి వాళ్ళ పురోగవృద్ధి కోసం, వాళ్ళ అభ్యున్నతి కోసం ఎంతో కష్టపడుతున్నటువంటి మీరు, వారు కొన్ని విషయాల్లో మీరు సంపాదించినటువంటి సంపాదనని వృధా చేయటం, ఏదో రకంగా స్వార్థపూరితమైనటువంటి ఆలోచన చేయటం, మీరు చెప్పిన మాట వినకపోవటం, వాళ్ళ జీవితాన్ని వేరుగా వాళ్ళు ఊహించుకోవటం, లేదా కొన్ని విషయాల్లో మీరు సంపాదించినటువంటి స్థిర చరాస్తులు అవ్వచ్చు, మీ సంపాదన అవ్వచ్చు, అతి స్వేచ్ఛ చేత వాళ్ళు ఖర్చు పెట్టేటువంటి ప్రయత్నం మానసికమైన ఆందోళనకి కారణమయ్యేటువంటి అంశం. చతుర్థ స్థానం మాతృస్థానం, గృహస్థానంలో దేవగురువు అయినటువంటి బృహస్పతి యొక్క స్థితి కనపడుతున్నటువంటి పరిస్థితి దృష్ట్యా స్వగృహ యోగాన్ని పొందబోతున్నారు. కుటుంబానికి సంబంధించిన మాతృ సంబంధమైనటువంటి వ్యక్తుల యొక్క సహాయ సహకారాలు విశేషంగా ఉండబోతున్నాయి. మేలు కలయికల యొక్క మంచిగా ఉండబోవడంతో పాటుగా జీవితంలో కొన్ని పరిష్కారం కానటువంటి సమస్యలు పరిష్కారం అవటం, జీవిత లక్ష్యాన్ని నెరవేర్చుకునేటువంటి అంశాలు కూడా వెనువెంటనే జరగటం, కానీ మూడవ వ్యక్తి యొక్క చర్యల వల్ల అపోహలు, అపార్థాలు, అపనిందలు కలిగేటువంటి అవకాశం ఉంది. కాబట్టి ఈ విషయాల పట్ల మాత్రం తస్మాత్ జాగ్రత్తగా ఉండటం చెప్పదగినటువంటి సూచన. ప్రత్యేకించి ఈ రాశిలో ఉన్నటువంటి రాజకీయ నాయకులకి మంచి పదవీ ప్రాప్తి రావటానికి కొంత సమయం పట్టేటువంటి అవకాశం ఉంది. విద్యార్థిని విద్యార్థులకి చక్కగా చదువుకోగలుగుతారు, ఏకాగ్రత కూడా సిద్ధిస్తుంది. మంచి ప్రఖ్యాతి చెందినటువంటి కళాశాలలో మీకు ప్రవేశం కూడా లభించేటువంటి అవకాశం ఉంది. వివాహం కానటువంటి స్త్రీ పురుషులకి యోగదాయకమైనటువంటి పరిస్థితులు లభిస్తాయి.
సెల్ఫ్ డ్రైవింగ్ విషయంలో కూడా వాహన సంబంధమైనటువంటి ప్రమాదాలు పొంచి ఉన్న కారణంగా ఈ రాశి జాతకులు, ఎందుకంటే తీక్షణమైనటువంటి ఏలినాటి శని, లగ్నంలోనే శని భగవానుడు, వ్యయంలో ఉన్నటువంటి రాహు, ఇతర గ్రహాలైనటువంటి కుజకేతువులు, ఈ స్థితిని చూస్తే సెల్ఫ్ డ్రైవింగ్ విషయంలో లేదా ప్రయాణం చేస్తున్నప్పుడు అప్రమత్తంగా ఉండటం చెప్పదగినటువంటి సూచన.
గురుగారు, మరి మీనరాశి వాళ్ళు మీరు చెప్పినట్టుగా సెల్ఫ్ డ్రైవింగ్ విషయంలో జాగ్రత్తగా ఉండడంతో పాటు ఇంకా ఎలాంటి పరిహారాలు పాటించాలి, అలాగే ఏ దైవాన్ని ప్రత్యేకించి ఈ శ్రావణ మాసంలో వాళ్ళు పూజించాలంటారు?
ప్రశస్తవంతమైనటువంటి శ్రవణ మాసంలో అడిగేయడం, అనుకూలవంతమైనటువంటి పరిస్థితులు రావటానికి కాను శుక్రవారం పూట దేవీ దేవతా స్వరూపాల్ని విశేషంగా ఆరాధన చేయండి. లలితా పరాభట్టారిక అమ్మవారి స్వరూపమైన లలితాంబిక సహస్రనామ స్తోత్రాలతో అమ్మవారిని పారాయణ చేస్తే సంతోషిస్తుంది. లేదా చండీ స్తోత్రాన్ని చదువుకోండి, లేదా చండీ హోమంలో పాల్గొనేటువంటి ప్రయత్నం చేయండి. రాహు సంబంధమైనటువంటి స్థితిగతులు అవ్వచ్చు, కుజకేతువులు అవ్వచ్చు, విశేషవంతమైనటువంటి ఏలినాటి శని నుంచి మనల్ని మనం రక్షించుకునేటువంటి అవకాశం ఉంటుంది. ప్రత్యేకించి మహాకాలభైరవ రక్షణ ధరించడం వల్ల తీక్షణమైనటువంటి ఏలినాటి శని కూడా తగ్గిపోతుంది, అనుకూలవంతమైనటువంటి ఫలితాలు వస్తాయి, యోగదాయకమైనటువంటి పరిస్థితులు తప్పకుండా ఏర్పడేటువంటి అవకాశం కనపడుతుంది.
ధన్యవాదాలు గురుగారు, నమస్కారం.
జై వీరబ్రహ్మ, జై గోవిందమాంబ జై.
చూసారు కదండి, ఇది మీనరాశికి సంబంధించిన ఆగస్టు మాస ఫలితాలు, అలాగే పాటించవలసిన పరిహారాలు. చూస్తూనే ఉండండి సుమన్ టీవీ. నమస్తే.